Pandey, Kill Bill Pandey.
నువ్వు మర్యాద చెప్తున్నా.
Frustration sir, frustration.
బుద్ధుందా మీకు? సిగ్గైనా ఉందా?
బాగా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
తావు చచ్చిపోయారా మీరు? తావు చచ్చిపోయారు అవునా కాదా? మీకు రోషం లేదు అవునా కాదా?
తప్పదు సార్, ఫ్రస్ట్రేషన్.
ఈ గుంటూరు వాళ్ళకి సిగ్గుంటే, ఈ గుంటూరు వాళ్ళకి సిగ్గుంటే పాసి పనులు చేయడానికి హైదరాబాద్ పోతున్నారు మీరు.
Kill Bill control.
No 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 no
please.
ఒక ముసలావిడ వచ్చింది పాపం, నవ్వుతూ మాట్లాడుతుంది. ఎంత ఆనందం అండి. హ్యాండ్స్ ఆఫ్ టు మహాతల్లికి. నిన్ను పొగడతారా? నీ గడ్డం పట్టుకొని ఆనందంగా ముద్దు పెట్టుకుంటారా?
ముద్దు మీద ముద్దు పెట్టు, సిగ్గులన్నీ ముగ్గు పెట్టు, బుచ్చి బుచ్చి ముద్దులన్నీ బుక్కలోనే అచ్చుకొట్టు.
నలిపేస్తా, జీవన్ నలిపినట్టు నలిపేస్తా. No more discussion.
Kill Bill control.
No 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 no
please.
నీ గడ్డం పట్టుకొని ఆనందంగా ముద్దు పెట్టుకుంటారా? ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా ప్రజలకి? I'm asking this question.
Frustration, frustration కాక ఇంకేముంటుంది సార్?
కొద్ది జ్ఞానం ఉండాలి వాళ్ళందరికీ. అది లేకపోతేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. వాళ్ళు చూస్తే కడుపు కాలుతుంది, కడుపు మండుతుంది.
తప్పదు సార్, ఫ్రస్ట్రేషన్.
దాన్ని సమర్థిస్తారా సిగ్గు లేకుండా మీరు? అలాంటి ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి.
Frustration sir, frustration.
ఎందుకయ్యా విజయవాడలో ఇంటికి ఒక మనిషి రారు బయటికి? నేను అడుగుతున్నా.
బాగా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
ఎస్, ఫ్రస్ట్రేషన్ కాక ఇంకేముంటుంది సార్?
మొన్నే నేను తిరుపతికి వెళ్ళాను, అప్పుడైనా మీకు కాక రావాలా?
మినిమం స్పందన కూడా కనిపించట్లేదండి, ఎందుకో తెలియదు మరి.
ఒక బాధ, ఆవేదన, బతుకు పైన హోప్ లేకుండా పోయింది.
Frustration sir, frustration.
అడగాలని మిమ్మల్ని అడుగుతున్నా, అడగాలని ఓటు ఇవ్వండి ఓట్లు వాళ్ళకి.
తప్పదు సార్, ఫ్రస్ట్రేషన్.
ఆనందంగా పడుకోండి, ఇంట్లో పడుకోండి.
కొద్ది జ్ఞానం ఉండాలి వాళ్ళందరికీ. అది లేకపోతేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
ఈ గుంటూరు వాళ్ళకి సిగ్గుంటే, ఈ గుంటూరు వాళ్ళకి సిగ్గుంటే.
ఏంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడు ఎలా ఉంటుందో.
chandrababunaidu గారు.